కూటమి ప్రభుత్వం మరియు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బిజెపి పార్టీకి బానిసగా పనిచేస్తున్నాయని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించారు.
పెడతామంటే మాకు రానివ్వరు. ఖచ్చితంగా ఇప్పుడు ఎవరి స్థాయిలో వాళ్ళు బయట పెడతారని చెప్పేసి ఇలాంటి వాళ్ళకి రానివ్వరు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇప్పుడు పొద్దు పుట్టిందని చెప్పి ఆనందపడద్దు, పొద్దు ఊకే సమయం కూడా వస్తుంది. పొద్దు ఊకిందని కూడా మీరు సంతోషపడద్దు, పొద్దు పొడిచే రోజు కూడా మళ్ళీ వస్తుంది. కాపాడుకునే బాధ్యత మాపైనే ఉంది కాబట్టి మేము మా ప్రాణాలు తెగేసినా సరే కూడా అవి రప్పించేంత వరకు కూడా మేము ఊకోమని చెప్పి తెలియజేస్తున్నాము. మీరు ఎన్ని కష్టాలు పెడతారో ఎన్ని తిప్పలు పెడతారో పెట్టండి, మీరు ఏం చేసినా కూడా మా చావే మా రక్షణ. ఇది మేము చావనైనా సిద్ధమే, కానీ మా పేద ప్రజలకు మాత్రం అన్యాయం జరిగిన గిడిచిపెట్టాం. ఇది.
పైకి రండి మీరు. ఆ.
ఇంతమందిగా రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని చూడాలి అని వినాలి అని ఇంతమందిగా చేరి వచ్చారు. ఎంతోమంది ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి గారి గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు మీ అందరూ ఇక్కడికి వచ్చారు అంటే ఒకసారి ఆ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకునే వచ్చారు. ఐదు సంవత్సరాలు మాత్రమే ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. కానీ ఐదేళ్లలో ఎన్నో అద్భుతమైన పథకాలు, అది కూడా అద్భుతంగా అమలు చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. ముస్లిం సోదరులకు కూడా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కేవలం రాజశేఖర రెడ్డి గారిది మాత్రమే. ఎంతమంది ముస్లిం బిడ్డలు చదువు అయితేనేమి, ఉద్యోగం అయితేనేమి, డాక్టర్లు లాంటి పెద్ద పెద్ద చదువులు కూడా చేసుకోగలిగారు అంటే దానికి కారణం రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్. అంతేకాదు, రైతులకి ఉచిత విద్యుత్ అయితేనేమి, రుణమాఫీ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, పేదవాళ్ళకి భూములైతేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలు అద్భుతంగా అమలు చేశాడు రాజశేఖర రెడ్డి గారు. అలా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా అప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉండంగా తీసుకొచ్చిన పథకం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం, అంటే కరువు పని. ఎందుకు తీసుకొచ్చారు ఈ పథకాన్ని?
ఎందుకంటే పేదవాడు కూడా.
हिंदुस्तान के अंदर अमन को कायम करने वाली एक एक वाहिद कांग्रेस पार्टी है। आज तक आप सुने होंगे, कांग्रेस पार्टी उलमा के साथ मिलकर बराबर आज़ादी के अंदर हुकूमत हिंद को आज़ाद अंग्रेज़ों से कराई है। अल्लाह जज़ाय खैर दे। और ये कांग्रेस पार्टी गरीबों की आवाज़ को सुनने वाली पार्टी है और गरीबों का हक दिलाने वाली पार्टी है। जैसा कि अभी जिस कानून के ताल्लुक से शर्मिला रेड्डी ने बताया, ये सौ फीसद सही है। आप लोगों का कीमती वोट आने वाले इलेक्शन के अंदर अगर कांग्रेस को डालोगे, हमारे नौजवान कभी ये कभी ये अपनी डिग्रियों को लेकर ऑफिसों के हवाले नहीं फिर सकते। हम आपको यकीन दिलाते हैं, जब कांग्रेस हमारी मजबूत होगी आपके कीमती वोटों के साथ, तो हमारे नौजवान बेरोजगी के आलम में नहीं रहेंगे और रोजगारी के आलम में रहेंगे। ये कांग्रेस की आवाज है और गरीबों की साथ देने वाली ये कांग्रेस है। मैं तमाम मुसलमानों से गुजारिश करता हूँ कि आने वाले इलेक्शन में हमारे अपने वाई एस राजशेखर रेड्डी की वो नेक दुख्तर बेटी जो वाई एस शर्मिला आज हमारे सामने हमारे बस्ती सिरवल को आए हैं, मैं उन सबको मुबारकबाद देते हुए गुजारिश करूंगा, हमारे रियासत आंध्र प्रदेश के लिए प्रेसिडेंट के तौर पर, सी एम के तौर पर और पी एम के तौर पर राहुल गांधी को बनाने के लिए हम सब तैयार रहें। जय कांग्रेस।